ఇవన్నీ ఎందుకు? ఇంటికి రా బేటా నువ్వు.
కాదాంటీ,
ఎట్లా అని అసలు ఒక దొంగగా నన్ను ఎట్లా అనుకుంటున్నా?
సరే
ఇన్ని రోజుల నుంచి ఉన్నాడు కదా నాతోటి, నేను ఏందో తెలియదా?
దొంగని ముద్ర వేసినప్పుడు నువ్వు కాదని నిరూపించు.
వాడు ఎదుగుతాడని వీడికి నచ్చుతలే, అందుకే వాడిని దిగ కిందకాయ చెయ్యాలని చేస్తుండు.
అయినా వీడు
ప్రూఫ్ చేసి ముఖం మీద మాట్లాడు, ప్రూఫ్ చేయి, మంచిగా ఆలోచించు, ప్రూఫ్ దొరికితే నీకు కూడా.
నువ్వు ప్రూవ్ చేయి, నీకు ఉన్నారు కదా, నీకు ప్రూవ్ చేయి. ఇంకా నీకేం బాధ చెప్పు?
అమ్మా నువ్వు కన్నావు కానీ నేను ఒక
ప్రేమించే మనుషులు ఉన్నారు.
అజ్జుకి నమ్మకం ఉంది, నువ్వేం తీయలే కాబట్టి తీసుకొచ్చి పెట్టిండు.
ఆ
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
ఏ
నా బంగారంగా ఇంటికి రా.
నన్ను ఒక దొంగ అన్నప్పుడు నేను ఎందుకుంటానండి?
ఓ ఎటు పోతున్నావు, ఎటు పోతున్నావు, ఇటు కూర్చో.
బాయ్ బాయ్ కూర్చో Bye.
Hey guys, welcome back to our channel AjjuthoMacha.
మచ్చా
Ravan గడట వాళ్ళ డాడీకి వాళ్ళ మమ్మీకో ఎవరికో కానీ ఫోన్ చేసి కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉన్నాడు. వాళ్ళ అన్న అట్లా నిందేసేసిండు కదరా దొంగ అని చెప్పేసి, అది తీసుకోలేక వాడు రోజు ఫోన్ చేస్తుండాలి మమ్మీకి.
ఎంత
రెండు గలీజ్ ఏడుస్తున్నాడు, ఇప్పుడైతే చాలా గట్టిగా ఏడుస్తున్నాడు.
ఎంత ఒక పెట్టినా అని అట్లనే ఏడుస్తూనే ఉండు, ఫుల్ ఏడుస్తాను డేంజర్గా. అందుకే కెమెరా పెట్టినాం, ఏందో తెలుసుకుందాం మనం.
దా
అరే నేను ఇంటికి రానమ్మా, ఏడికి రానమ్మా, నాకు బతకబుద్ధి కూడా అవుతలేదు.
ఏ Ravan, ఏమైందిరా?
ఎందుకలా అంటున్నావు?
లైట్ ఎందుకు వేసినావు అక్క?
ఏమైంది?
ఏమెందుకు ఎందుకు
అమ్మా నీకు తెలియదమ్మా, అన్న వచ్చి ఏం చేసినాడు తెలిసాడా? నేను ఎన్ని రోజులు ఉండదు వీడికి వచ్చేసి ఏమేమో చెప్పిండు, దొంగతనం చేసినా అంట, నేను ఇంట్లోకే ఎత్తుకుపోయినా అంట.
నువ్వేంటో మాకు తెలుసు కదరా.
ఎందుకు ఎందుకలా మాట్లాడుతున్నావు? ఏం కాదు, ఫస్ట్ అన్నయ్య ఎందుకు అట్లా
అసలు వాడు అప్పటి నుంచి మా
నేను వద్దమ్మా, నేను
అంటుండు? డాడీతో మాట్లాడదాం, నువ్వు ఇంటికి రా.
ఏడుస్తూనే ఉన్నాడు అక్క, ఏం అర్థమవుతలేదు.
నేను ఇంటికి రాను, ఏడికి రాను, నాకు నాకు ఎట్లా అనిపిస్తుంది. ఉన్న కాడి ఇజ్జత్ చేసేసిండమ్మా. నేను ఏమన్నా దొంగతనం చేసిన ఎప్పుడైనా అట్లా చేసినానా నేను?
అరే
లేదు బేటా, నువ్వు ఇంటికి రా, ఇవన్నీ టెన్షన్ పడకు. అక్కడికి ఏదో పని చేసుకుంటావు అని పంపితే ఇవన్నీ ఎందుకు? ఇంటికి రా బేటా నువ్వు.
కాదాంటీ, వాళ్ళ అన్న కూడా అట్లా నిందేయడం తప్పే కదా.
అవునమ్మా, కాకపోతే
వచ్చిండు, ఇల్లు మొత్తం రచ్చ రచ్చ చేసిండు.
అయినా వాడు డబ్బులు తీసుకొని ఇక్కడ ఎందుకు ఉంటాడు చెప్పండి ఆంటీ? ఎప్పుడో ఒకసారి వెళ్ళిపోయేటోడు, ఏమన్నా చేసుకునేటోడు కదా. ఇక్కడ ఉండి అన్ని డబ్బులు ఏం చేసేటోడు
నేను ఎందుకు చేస్తా మా పని, నేను ఎందుకు చేస్తా అక్క నేను?
మాకు తెలుసు Ravan, నువ్వు చెయ్యవని మాకు తెలుసు అని చెప్పి
తెలుసురా.
వచ్చి చేతులు లేపుతుండు, కొట్టడానికి వస్తుండు, తప్పు లేనిది అట్టెట్లా కొడుతాడు, అట్టెట్లా చేతులు లేపుతాడు అసలు ఆయన.
నాన్న కొట్టిండు కూడా ఆల్రెడీ.
బేటా నేను చెప్పేది విను, నువ్వేం ఆలోచించకు, ఇంటికి రా, మనం చూసుకుందాం, అన్న సంగతి చూద్దాం దా.
నేను రానమ్మా, నేను ఏడికి రాను, ఇంటికి
ఆంటీ ఇంటికి వద్దా ఆంటీ, మా దగ్గర మంచిగా ఉన్నాడు కానీ వాళ్ళ అన్ననే ఇట్లా చేస్తున్నాడు. వాళ్ళ అన్న ఒక్కటి అట్లా చేయకపోతే చాలు.
అసలు వానికి ఇంత ఇక్కడ ఇంత మంది ఉంటారు అక్క, ఎన్ని డబ్బులు దాపెడతారు, అట్లా తీసుకొని పోయేటోడా?
అదే చెప్తున్నా కదా, అక్కడ ఇక్కడ ఎన్ని పైసలు పెడతాడు అజ్జు, ఒక్క రూపాయిని తీసుకుంటాడా వీడు?
ఆ అసలు అట్లాంటి అలవాటే లేదా ఆంటీ మీ
అట్లే నా ఫోన్ ఇచ్చి పంపిస్తాడు ఇంకా పోరా
అసలు ఇక్కడ
కొడుకుకి?
అది.
దొంగలు ఎవరు లేరు, అందరు మంచిగా ఉన్నారు.
ఆ
అదే నాన్న Ravan, నేను ఏమంటున్నా, నువ్వు ఇంటికి రా, మనం ఒకసారి మాట్లాడదాం అన్న.
నేను రానమ్మా. నేను ఎట్లా కొట్టినాడు తెలుసా నాకు, ఏడో పడితే ఆడ కొడుతున్నాడు, రోడ్డు పైన కూడా పట్టుకొని కొట్టినాడు నాకు.
మొత్తం వీళ్ళ ఇజ్జత్ తీసేసి ఆయన తెలుసా, ఇంత మంచి పేరుంది వచ్చి ఏమేమో అన్ని దొంగతనం అది ఇది అని చెప్పి.
నాకు అందరు ముంగట నా బట్టలన్నీ తీసేసి మొత్తం వెతుకుతున్నాడు అమ్మ.
అవునా?
నేను ఎందుకు దొంగతనం చేస్తా? మా ఇంట్లో మా ఇంట్లో నేను దొంగతనం చేస్తానా?
అదే నాన్న నేను ఏమంటున్నా, నువ్వు అన్న సంగతి చూద్దాం, నువ్వైతే టెన్షన్ పడకు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, నా బంగారంగా ఇంటికి రా.
ఏ
నీకు అర్థమవుతుందమ్మా? నేను ఎన్నో రోజులుగా ఉన్నా కాడ ఇజ్జత్ తీసేసిండమ్మా. నేను ఎందుకు దొంగతనం చేస్తామ్మా నేను?
అరే Ravan
అరే నాన్న, అందరికి నీ మీద నమ్మకం ఉంది నాన్న, వాళ్ళు నమ్మరు, నువ్వెందుకు ఇంత బాధపడుతున్నావు?
లేదమ్మా, ఎట్లా కొట్టిండు తెలుసా, గలీజ్ గలీజ్గా కొడుతుండు, ఏడ పడితే ఆడ కొడుతుండు.
కాదు Ravan,
అందరం కొట్టి ఎవరు ఉన్నారో అవి నిజత ఏమైతే తమ్ముడు గాడు ఎన్ని రోజులుగా ఉంటున్నాడు అస్సలు ఆలోచిస్తలేడు, కొడుతున్నాడు.
అన్నకి దిమాగ్ మంచిగా ఉండదని నీకు తెలుసుగా బేటా, నువ్వెందుకు మళ్ళీ అన్నతో పెట్టుకుంటున్నావు, వదిలే అందుకే.
నేను ఏం అనలేనమ్మా, వచ్చిండు నేను బయట పట్టుకొని కొడుతుండు.
ఆంటీ ఈయన ఏం పెట్టుకోలేడు, ఆయన సడన్గా వచ్చి దొంగతనం దొంగతనం చేసినావు అని చెప్పి అంటుండు.
సరే నాన్న, నువ్వైతే ఇంటికి రా, ఏం ఆలోచించకు.
ఏడవకురా నాన్న,
ఏం
తిన్నావా అసలు నువ్వు?
చూస్తే ఎట్లా అనిపిస్తుందా?
తినలే ఆంటీ, మార్నింగ్ నుంచి వాడు ఏం తినలేడు అసలు, ఇట్లనే చేస్తుండు వాళ్ళ అన్న
ఏడవకురా,
నాకు
మళ్ళీ.
ఏడవకురా,
బతక బుద్ధి కూడా అయితే లేదు తెలుసా నాకు. ఏ నాకు నాకు ఉన్నది ఒక్కటే, నాకు నమ్ముకున్న లేలే
కాదు నీకు ఇప్పుడు ఏమైనా అజ్జం అన్నాడా? అజ్జు అజ్జం అంటే అప్పుడు ఏమన్నా నువ్వు అజ్జు నీ పైన నమ్మకంతో ఉన్నాడు కదా.
బాగా ఏడవకు బాగా
నా నాన్న బేటా, ఇప్పుడు నీతో ఉన్న వాళ్ళు నీ వాళ్ళు, ఎవరో వచ్చి అన్ననైనా నువ్వు పక్కన పెట్టు, నీతో ఉన్న వాళ్ళు నీ వాళ్ళు, వాళ్ళు నమ్ముతుండ్రు కదా, నువ్వు ఎన్- ఉండు.
ఇగో చూడు Ravan, నీ పైన నమ్మకం ఉంది కాబట్టి మీ అన్నని తీసుకొచ్చి మొత్తం వెతుక్కో అనేసి అన్నాడు కదా అజ్జు.
కాదమ్మా,
ఏడవకు.
నా
ఏడవకు నాన్న.
ఎంతైనా ఉంటుంది కదా,
ఇంకే
ఎందుకు ఉంటుంది అజ్జుకి నమ్మకం ఉంది, నువ్వేం తీయలే కాబట్టి తీసుకొచ్చి పెట్టిండు.
ఎంత
ఆ
ఒక నమ్మకం లేకపోతే అరే నీకు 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 ఒక్కసారి అడిగిండా, అరే దొంగతనం చేసిన వారని సపరేట్ అడిగిండా నీకు?
లేకపోతే ఎప్పుడో పంపించేటోడు
నాకు
బే-
అడగలేడు.
అడగలేడక్క, అడగకపోయినా మనసులో ఉంటుంది కదా అక్క ఏదో ఒకటి.
మనసులో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ పక్కకు వేసి అడుగుతారు Ravan.
ఎంతైనా
అట్లా అడగలే అంటే అర్థం చేసుకో, తన మనసులో ఏం లేదు.
వీడు ఎక్స్పెక్ట్ కూడా
నా బేటా నేను ఏమంటున్నా అంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను నమ్ముతుండ్రు, అది చాలు నీకు.
నమ్ముతున్నాం
ఆయన నువ్వు ఎందుకు చేస్తావురా?
నమ్మకం లేదమ్మా. వీళ్ళందరూ నన్ను ఎట్లనో చూస్తున్నారు ఆ రోజు నుంచి. నా నాకు నాకు బయటకు పోదామన్నా నాకు అయితలేదమ్మా. నేను ఒక దొంగలాగా, నా నేను దొంగతనం చేయకపోయినా నన్ను దొంగలాగా చేసేసిండు. నేను ఏడికి రానమ్మా, నేను
అదే నాన్న,
ఆంటీ.
ఇంటికి కూడా రాను.
అట్లేం ఆలోచించకు నువ్వు.
వా అతని దగ్గర ఏమో ప్రూఫ్ ఉందంట ఆంటీ, ఇతను తీసింది. ఆ ప్రూఫ్ ఒకసారి చూపెట్టమని ఆంటీ, చూపెట్టడంట కానీ ఈయన పోలీస్ స్టేషన్ తీసుకెళ్తా అంటుండు.
ఆయన ఇంత చిన్న ఏజ్లో ఎందుకు
స-
ఎవరో చెప్పిన మాటలు విని ఇట్లా చేస్తున్నాడు.
ఆంటీ?
అతను ఏం చేస్తున్నాడు అర్థం, సైకో సైకో చేస్తుండు. ఇంటికి వచ్చి మొత్తం బట్టలు పడేసిండు, అన్నీ ఏమేమో ఆగమాగం చేసిండు నిన్న వచ్చి.
నేను
నా ఒక్క కబోర్డ్గా
Ravan బేటా, నేను ఏమంటున్నా, డాడీతో మాట్లాడి అన్నని సెట్ చేద్దాం. నువ్వైతే బాధపడకు. అన్న వాళ్ళు అజ్జు అన్న వాళ్ళు ఏమంటలేగా నిన్నైతే.
అన్నకపోయినా అమ్మా నాది ఒక్క బ్యాగ్ కూడా వదలలేడు తెలుసా, అన్ని బ్యాగులు ఎత్తుకున్నాడు. ఎట్లా అని అసలు ఒక దొంగగా నన్ను ఎట్లా అనుకుంటున్నాడు?
సరే
ఇన్ని రోజుల నుంచి ఉన్నాడు కదా నాతోటి, నేను ఏందో తెలియదా?
దిమాగ్ లేదనుకో అన్నని అన్నను కూడా పక్కన పెట్టు. నీకు ఎవరు కావాలి ఇంపార్టెంట్? అమ్మ నాన్న, ఓకే అంతే. నిన్ను కన్నది నేను, నేనేమన్నా అంటే నువ్వు బాధపడాలి. నేనే అంటలే, నువ్వెందుకు బాధపడుతున్నావు?
కాదమ్మా, నేను ఉన్న కాడ నా ఇజ్జత్ తీసేసినమ్మా, నేను ఎట్లుండాలమ్మా ఈడ ముఖం ఎత్తుకొని నేను?
నేను వచ్చి
ఇప్పుడు ఏంది ఇప్పుడు
ఎందుకురా
మాట్లాడాలా
ఏమన్నా లేనావా
బాయ్, నువ్వు ఏడవకు బాయ్, నువ్వు
అందరితోటి? నేను
Ravan?
ఏడవకుండా మాట్లాడు.
మాట్లాడాలా చెప్పు వస్తా.
ఏమైందిరా ఏడవనికి?
అమ్మ కూడా బాగా పడుతుంది నువ్వు ఏడుస్తే, అమ్మ కూడా బాగా పడుతుంది నువ్వు
నేను లేనా చెప్పు, నేను లేనా?
ఆయన అట్లా మాట్లాడితే
ఏడుస్తే, మంచిగా మాట్లాడు.
నేను వచ్చి మాట్లాడాలా చెప్పు అందరితో?
నేను
అజ్జు అన్న వాళ్ళతో వాళ్ళతో మాట్లాడాలా చెప్పు.
అజ్జు అన్ అజ్జు వాళ్ళు అసలుకి ఇంత కూడా ఏం అంటలేరు అంటే వీడి వీడే అనుకుంటున్నాడు మైండ్లో, అందరు గలీజ్గా చూస్తున్నారు బ్యాడ్గా చూస్తున్నారు అని.
నేను లేనా చెప్పు, నేను లేనా
అట్లా ఎవ్వరు మేము చూడము Ravan గారిని చూడలేము ఇన్ని మంత్స్ నుంచి ఇన్ని ఇయర్స్ నుంచి.
చెప్పురా.
నేను చచ్చిపోతా అమ్మా,
ఆ నాన్న నేను ఎవ్వరు అట్లా
ఏ
బాయ్, నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడక
అనుకోరు నాన్న, నేను ఎంటనగా.
చచ్చిపోతా బాయ్, నేను
కొడతా నేను, అర్థమవుతుందా?
నేను వద్దా
వద్దు బాయ్, నా సిచ్యువే
నువ్వు అన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు.
చెప్పురా.
తిల్లు బాయ్, నాకు ఎట్లుంటుంది బాయ్, నాకు దొంగ అని ఒక ముద్ర వేస్తే ఎట్లుంటుంది చెప్పు.
ఓ బాయ్, అర్థం చేసుకున్నాం బాయ్,
అర్థమైంది అర్థమైంది
కానీ అన్ని పిచ్చి
ఇగో
నాన్న.
మాటలు మాట్లాడకు, నేను చచ్చిపోతాను.
Ravan, దొంగ అని ముద్ర వేసినప్పుడు నువ్వు కాదని నిరూపించు. నిరూపించని శత కాదా? ఏ చచ్చిపోతా అంటున్నావు?
నేను ఎవ ఆయన ఎవరో కాదు అన్న అని చెప్పి నేను ఏమంటా, నేను తమ్ముడు అని చెప్పి మాటలు అంటుంటు నాకు నాకు తట్టుకోలేకపోతుంటే అవుతుంది.
ఆ
నువ్వెందుకు ఏడుస్తున్నావు అక్క?
ఏం కాదు Ravan,
పిచ్చా నీకేమైంది?
ఏం కాదు నాన్న, నువ్వు ఇంటికి రా, నువ్వు ఇంటికి రా ఫస్ట్, నువ్వేం ఆలోచించకు.
నువ్వు ఇంటికి వద్దా అంటే ఇంటికి వస్తే మళ్ళీ ఇంకేమేమో అవుతుంది, ఇక్కడే ఉండని ఏం కాదు. అజ్జన అజ్జు వాళ్ళు అసలు ఏం అని కూడా అంటలేరు అతనికి.
ఈమెందుకు ఏడుస్తుంది అక్క?
ఆ మరి ఇంకేం కావాలి నాన్న నీకు?
వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు, మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఫోన్ చేసి అడుగుతున్నారు
అజ్జు వాళ్ళే ఏమంటలే కదా.
అమ్మా. వాళ్ళు ఆ రోహిత్ అన్న వాళ్ళ అన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఎలా వాళ్ళు కూడా ఫోన్ చేసి అరే ఏమ్రా మీ ఇంట్లో నువ్వే ఎట్లా దొంగతనం చేస్తావు అని అడిగితే నేను అడుగుతున్నానమ్మా, నేను ఏం చెప్పాలి చెప్పు వాళ్ళకి ఒక మాట.
అమ్ చెప్పు నాన్న. వాళ్ళందరికీ ముఖం మీద ఆన్సర్ చెప్పు, నాకు సంబంధం లేదు, నన్ను కన్నది మా అమ్మ. మా అమ్మ ఏమైనా అంటే నేను ఫీల్ అవుతా గానీ వాళ్ళు వీళ్ళు అంటే నేను ఎందుకు అయితా అని చెప్పు అంతే.
అమ్మా వాళ్ళతోటి తిరుక్కుంటే నన్ను దొంగ దొంగ అని చెప్పేస్తున్నాడు అమ్మా, వాళ్ళు ఎవరెవరో నాకు ఫోన్ చేస్తున్నారు.
ఎవరెవరో చేసి వాళ్ళందరు నిన్ను కనలేదు, ఎవరు పెంచట్లే. ఇప్పుడు అజ్జు అన్న వాళ్ళు నీకు ష- ఉండమని ఉంటా ఉంట పెట్టారు అక్కడ. నా- నేను నిన్ను కన్నది, ఇంకా నీకేం బాధ చెప్పు?
అమ్మా నువ్వు కన్నావు కానీ నేను ఒక
ప్రేమించే మనుషులు ఉన్నారు.
నువ్వు కన్నావు కానీ నేను ఒక ప్లేస్లో ఉన్నా కదమ్మా, ఈడ ఒక నాది నేనే నా రెస్పెక్ట్ నేను తెచ్చుకున్నా కదా.
ఏం కాదు.
అవును.
నేను నిన్ను ఒక మాట కూడా నన్ను అనరమ్మా వాళ్ళు, నన్ను అంతగా అన్నా సరే నువ్వు చేసినావని ఒక మాట కూడా నన్ను అడగలేరు. కానీ ఒక ముద్ర నాకు ఉంటుందమ్మా, నాతో అయితే లేదు.
ఉమ్.
ఏ Ravan
ఇగో నాన్న బ-
బాయ్, నువ్వు పిచ్చి పిచ్చి ఏక్ బాయ్, నువ్వు అర్థమవుతుందా?
ఏం కాదమ్మా,
అయ్యా మీరు చెప్పకపోవచ్చు, మీ మనసులో ఉంటుంది మీరు చేసిండా చేయలేడని ఉంటుంది.
బేటా నేను చెప్పేది నువ్వు ఒక్కటే.
మాకేం లేదు Ravan, ఉంటే మొహం మీద అడగకపోతుండేనా?
బాయ్ మాకేం లేదు బాయ్, నేను నీకే సపోర్ట్ చేయలేనా బాయ్? ఆ రోజు కూడా నీకోసమే కొట్లాడినా మీ అన్నతోటి,
ఆ
మీ అందరం కొట్లాడింది దేనికోసం Ravan? నీకోసమే కదా.
నీకోసమే కదా.
నువ్వు ఏం ఆలోచించకు Ravan, నిన్ను ప్రేమించే మనుషులు నీ చుట్టూ ఉన్నారు.
మీరే నమ్ముతున్నారు.
ఎవరో ఏదో వచ్చి చెప్పారు. అన్నను కూడా పక్కన పెట్టు.
అతను ఏందంటే అంటే మీరైనా నమ్ముతున్నారు వన్ ఇయర్ నుంచి వచ్చిన వాళ్ళు, మళ్ళీ చిన్నప్పటి నుంచి వాళ్ళ అన్న ఉండే కదా అంటే వాళ్ళ అన్ననే నమ్మలేకపోతున్నాడు, అది తీసుకోలేకపోతున్నాడు వాడు అంతే.
ఆ వాళ్ళ అన్నకి కొంచెం దిమాక్ అట్లుంటదమ్మా. వీడు అంటే కొంచెం కోపం, అందుకే అట్లా అంటూ ఉంటాడు. ఎందుకంటే వీడు ఫేమస్ అవుతుండని వాడికి నచ్చుతలే, అందుకు వాడు అంటుండు అంతే తప్ప.
అదే మేము కూడా అనుకుంటున్నాం వీడు ఎదుగుతుండు కాబట్టి నచ్చట్లేదు అనేసి మేము అనుకుంటున్నాం, కానీ మళ్ళీ మేము ఏం అనలేము కదా అతనికి.
నీ నేను చెప్తున్నాగా, నేనే నా కొడుకే, ఇద్దరు కొడుకులే. కాకపోతే ఒకళ్ళని పైకి ఒకళ్ళ కింద చూడట్లే. కాకపోతే ఉన్న నిజం ఇదమ్మా, వాడు పె- ఎదుగుతాడని వీడికి నచ్చుతలే, అందుకే వాడిని దిగ కిందకాయ చెయ్యాలని చేస్తుండు.
అయినా వీడు
ఎవరు వద్దక్క,
వాడు ఎందుకు
నేను అవో చూడక్క
నా నా
బాయ్ ఏడవకు బాయ్, బాయ్ ఏడవకు బాయ్.
సరే మా అందరిని వద్దు అంటారు మీ సరే మేము తప్పు అంటున్నాం, మౌని కూడా నేను తప్పు అనుకుంటుంది ఒక మాట చెప్పు.
తప్పు కాదక్క, నన్ను నాతో పెరిగినోడే నాతో ఉన్నోడే నాతో చక్కగా మాట్లాడతలేడు. మీకుండదా? ఏదో ఒక రోజు మీరు కూడా అంటారు.
అంటే నేను కూడా
మేమెందుకు
మేము ఎందుకు
అంతేనారా?
అంటాం బాయ్?
అంటాం Ravan?
కాదక్క, సరే అక్క, మీరు ఒక మాట, నేను లవర్నే కాక్క, మళ్ళీ నన్ను
ఎవ్వరనరు, ఎవ్వరనరు,
అది
ఎందుకు అంటాడు?
ఆగమ్మ మాట
ఏంటంటే
ఎవ్వరనరు బేటా. నేనేమంటున్నా, నువ్వెవ్వరి మాట వినకు. ఎందుకంటే నీకు మౌని ఉంది, అజ్జు అన్న వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. ప్రేమించేటోళ్ళని పట్టుకోకుండా వీళ్ళని పట్టుకుంటా అన్నేదో అన్నాడు, నా పెద్దమ్మ కొడుకు అన్నాడు, అది ఇది అంటవే.
నేను ఏ రోజు ఒక మాట అనలేనమ్మా. వచ్చిన ఇజ్జత్ చేస్తే నాకు ఎట్లుంటుందమ్మా?
అయినా అంటే వాళ్ళకి మీకేమో చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయంట కదా, మళ్ళీ దానివల్ల గిట్లా తీసిండేమో వీడిపైన అనేసి మేము అనుకుంటున్నాం.
అవునమ్మా, ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకంటే వాడు మా నా సొంత కొడుకేం కాదు, పెద్దమ్మోళ్ళ కొడుకే అవుతాడు. అందుకు మేము వీళ్ళిద్దరిని ఒకటే లెక్క చూస్తా. కాకపోతే వీడు ఎదుగుతుండని వాడికి నచ్చుతలే.
అదే కదా.
ఒక్క మాట కూడా అనలేకపోతున్నామ్మా. నేను చేయలేనన్నా చేయలేనన్నా ఎన్నిసార్లు చెప్పినా
ఏ Ravan
ఒక్కొక్క బాయ్
ఇంటలేడు
నువ్వు రా
పిచ్చి పట్టిందా నీకు? నేను
ఇంటలేడు ఆయన.
నా బేటా, నువ్వు ఎందుకు తల బాదుకుంటున్నావు?
కొడతా ఇప్పుడు, అర్థమవుతుందా?
నీకు అంత కష్టమేముంది? ఇక్కడ మేము ఉన్నాము, అక్కడ వాళ్ళు ఉన్నారు, నీకు అంత కష్టమేముంది?
నేను ఎవ్వరు లేరమ్మా ఈ రోజు నుంచి, నేను ఒక్కనే, నాకు ఎవ్వరు లేరు.
నేను లేనా?
మేము లేమా Ravan, ఎందుకు ఇట్లా మాట్లాడుతావు?
మేము లేమా బాయ్?
నేను కూడా లేనా?
అందరున్నారు, ఎందుకు లేరు అనుకుంటున్నావు చెప్పు.
బాయ్ నీకోసమేగా బాయ్ కొట్లాడినాం అంతా ఆ రోజు.
నేను లేనా?
కొట్లాడినారు బాయ్, ఇజ్జత్ తీసేసి బాయ్.
బాయ్ ప్రూఫ్ చేయి బాయ్, నీకు దమ్ము లేదా బాయ్? నీకు దమ్ము లేదా?
నేను చెయ్యలేను బాయ్, హండ్రెడ్ పర్సెంట్
దమ్ము లేదా? ప్రూఫ్ చేసి ముఖం మీద మాట్లాడు, ప్రూఫ్ చేయి, మంచిగా ఆలోచించు, ప్రూఫ్ దొరికితే నీకు కూడా
నువ్వు ప్రూవ్ చేయి, నీకు ఉన్నారు కదా, నీకు ప్రూవ్ చేయి.
నేను చెయ్యలేను బాయ్. నాకాడ ప్రూఫ్ ఏముంటుంది? నేను
ఇగో నువ్వు చెయ్యలేనిది
మంచిగా ఆలోచించు,
చెయ్యలేను,
చేసినా అంటుండు, నువ్వు చెయ్యలేనట్టు నిరూపించు ఏదో ఒక విధంగా, ఏదో ఒక చిన్నదన్న
నిరూపించు.
ఇగో బేటా, నేను చెప్పేది నువ్వు ఒకటి,
ఉంటుంది.
నేను ఏం
కృష్ణుడికే అన్ని
నాకు
చేయలేకపోతున్నా
కష్టాలు తప్పలే, ఇంకా నువ్వెంత? మనం జస్ట్ మనుషులం, కృష్ణుడికే తప్పలే దొంగ నింద. కృష్ణుడే మోసిండు, నువ్వు మోయలేవా? చిన్నది ఇది.
అమ్మా. నేను ఏం మాట్లాడాలమ్మా? నాకాడ నేను చెయ్యలేను అని చెప్తున్నా. ఆయన నేను చెయ్యక తప్పిపోయినా నా పైన వేసి మరి కొడుతుండు, అన్ని చేస్తున్నా, ఇజ్జత్ మొత్తం తీస్తున్నా. నేను ఎట్లుండాలమ్మా ఇక్కడ?
ఒక ఒకటి
నాకు నేను ఇంటికి రావాలన్నా నాకు అయితే లేదు. ఆడ మళ్ళీ వాని ముఖం చూడాలి, మళ్ళీ ఏం చేస్తాడని భయము, మళ్ళీ ఈడుంటే వీళ్ళేమనుకుంటారా అని.
ఒకటింటా ఒక్కటే మాట, నేను నమ్మట్లే, చుట్టూ నీ చుట్టూ ఉన్నోళ్ళు నమ్మట్లే నువ్వు తీసినావంటే. ఇంకా నీకేం కావాలి చెప్పు.
చెప్పు ఇప్పుడు నీకేం కావాలి?
వద్దక్క, నా ఇజ్జత్ తీసేయండి అక్క. నీకు ఎట్లా చెప్పుకోవాలక్క నేను?
ఇగో నిజ తీసిన మీ అన్న నువ్వు అనుకుంటున్నావు, మేము మేము అనుకుంటున్నామా చెప్పు?
మేము అనుకుంటలే కదా బేటా.
ఎవరు అనుకోకపోయినా
మేము అనుకున్నప్పుడు నువ్వు మాట్లాడరా ఒక్క మాటనే. మేము అన్నామా నీకు ఒక్కసారైనా సపరేట్గా తీసుకెళ్ళైనా?
అనలేక అనకపోయినా మీ మనసులో ఉంటుంది అక్క, నాకు తెలుసు.
అరే నువ్వు నువ్వు నువ్వే
మనసులో
ఏమని
ఓవర్ థింకింగ్
ఉండదమ్మా.
అనుకుంటున్నా అక్క, మళ్ళా నన్ను కూడా వద్దంటుండు అక్క, నేను కూడా
చేస్తావు.
అమ్మ నాకు చచ్చిపోబుద్ది అవుతుందమ్మా, నాకు అట్లా అనిపిస్తుంది తెలుసా.
దూరమా?
నువ్వు అట్లా నువ్వు అట్లా పిచ్చి పిచ్చి ఆలోచనలు చెయ్యకు. నేను నమ్మట్లే, డాడీ నమ్మట్లే, చుట్టూ నీ చుట్టూ ఉన్నోళ్ళు నమ్మట్లే, ఇంకేం కావాలి? నువ్వు ఎక్కడ ఉంటున్నావు? వాళ్ళ దగ్గర ఉంటున్నావు, వాళ్ళు నమ్ముతలే, ఇంకా నీకెందుకు? ఎవరో వచ్చి అన్నారు.
వద్దమ్మా, నాకు నాకు ఎంత చెప్పినా నాతో అయితలేదు. నన్ను ఒక దొంగ అన్నప్పుడు నేను ఎందుకుంటా?
ఓ ఎటు
నేను ఏడు
బాయ్ బాయ్ కూర్చో బాయ్
పోతున్నావు, ఎటు పోతున్నావు? ఇటు కూర్చో, కూర్చో అన్నానా?
కూర్చో.
ఏం ఆలోచించకు బేటా, నేనున్నాను కదా.
ఎటు పోతున్నావు?
ఇంటికి వచ్చేయి, లేకపోతే ఒక రోజు ఉండి పో, లేకపోతే ప్రశాంతంగా నీకు మంచిగా అనిపించినప్పుడు వెళ్ళు.
మీ మమ్మీ చెప్తుంది ఒక రోజు అంటే ఇంటికి పోయేసి వస్తావా?
నేను రాను, నేను ఏం చేయను అక్కడ నుంచి అందరు వెళ్ళిపోండి అక్క, నీ కాలు మొక్కుతా.
అరే ఏం మాట్లాడుతున్నావురా? మా కాళ్ళు నువ్వేంది మొక్కేది?
పోండక్క ప్లీజ్ అక్క, పోండి అక్క ప్లీజ్ అక్క.
మరి సరే మమ్మీతో మాట్లాడు, మరి మమ్మీతో మాట్లాడు, మేము వెళ్ళిపోతాం.
తర్వాత మాట్లాడదా. నాకు ఒక్క నన్ను కొంచెం వదిలేయండి అక్క, నీ కాలు మొక్కుతా అక్క.
ఒక్క ఫైవ్ మినిట్స్ మాట్లాడు. సరే ఆంటీ, మరి తర్వాత ఫోన్ చేపిస్తా వాడితోని.
లేదు. సరే అమ్మ, వాడు జాగ్రత్త, వాడికి ఏమైనా తిని పెట్టండి.
సరే సరే ఆంటీ.
ఓకే అమ్మ.